క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం మనం చూసినట్లయితే, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే చాలామంది ఎన్నో విధాలుగా నేను ఈ యొక్క తాగుడు నుంచి, ఈ యొక్క తాగుడిని నేను జయించలేకపోతున్నాను, ఈ యొక్క వ్యభిచారమును నేను జయించలేకపోతున్నాను, ఈ యొక్క అలవాట్ల నుంచి నేను జయించలేకపోతున్నానని ఎన్నో విధాలుగా కొన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క పాపంలో చిక్కుబడి ఉన్నారన్నమాట. వారు తెలుసు అది పాపమని, చేయనని చెప్పి మరలా వెళ్ళి మరలా పాపంలోకి వెళ్తున్నారన్నమాట. అదేవిధంగా అటువంటి వారికి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, నువ్వు ఎప్పుడైతే నీ యొక్క చిత్తానుసారంగా నువ్వు పాపాన్ని జయించలేవు, కానీ ఎప్పుడైతే నువ్వు మోకరించి, దేవా, ఈ యొక్క పాపం నుంచి, ఈ యొక్క లోకం నుంచి, ఈ యొక్క కోరికల నుంచి, ఈ యొక్క ఈచల నుంచి నాకు విడుదలను దయచేయమని, నీ యొక్క సహాయం ద్వారా నువ్వు ఈ లోకాన్ని జయించి ఉన్నావు, నేను కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని నువ్వు నాకు దయచేయమని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు ఆ యొక్క ఈ యొక్క పాపం నుంచి, ఈ యొక్క లోకం నుంచి నీకు గొప్ప విడుదల వస్తుందని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఈ కొంతమంది ఎన్నో విధాలుగా ఈ యొక్క అలవాట్లను, ఈ యొక్క సమస్యలను ఎన్ని రోజులు నాకు ఈ సమస్య, ఎన్ని రోజులు ఈ యొక్క బాధలు, ఎన్ని రోజులు ఈ యొక్క కుటుంబ సమస్యలు, ఎన్ని రోజులు ఈ యొక్క బిడ్డలు నేను ఈ యొక్క బిడ్డలు నేను తో ఉండాలి, ఈ యొక్క పోరాటం నేను జయించాలని ఎంతోమంది ఎన్నో విధాలుగా జయించలేకపోతుంటున్నారు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ప్రభు ప్రభు యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే, ఈ లోకాన్ని దేవుడు జయించి ఉన్నాడు, మీరు కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని దేవుడు మన అందరికీ ఇచ్చున్నాడని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి ఈ లోకాన్ని జయించిన దేవుడు మనకు కూడా ఈ యొక్క లోకాన్ని జయించే శక్తిని దయచేసి ఉన్నాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముచు, ప్రతి ఒక్కరు కూడా మీరు విశ్వసిస్తున్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగలనైనా కృపగలనైనా దయగల తండ్రి, ఈ యొక్క సమయంలో దేవా మీరు ఈ లోకాన్ని జయించున్నారు, మేము కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని మీరు మాకు దయచేసి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తున్నాము తండ్రి. అదేవిధంగా ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థనను బట్టి వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.